సుజాత అవనితో మాట్లాడాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటక్క ఆలోచిస్తున్నావు, ఏదైనా చెప్పాలా అని అవని అది అని తడబడుతూ ఉంటుంది సుజాత. పల్లెటూరికి బయలుదేరే విషయం తప్ప ఇంకేదైనా మాట్లాడక్క అని అవని అంటూ ఉంటే సుజాత ఇలా అంటూ ఉంటుంది, ఆ విషయం చెప్పడానికే నీతో మాట్లాడడానికి వచ్చాను. ఆ కుటుంబంలోకి నిన్ను కలుపుకోవడానికి ఇదొక మంచి అవకాశం. ఎలాగైనా సరే నువ్వు ఖచ్చితంగా ఇక పల్లెటూరుకి బయలుదేరాల్సింది అని చెప్పేసి సుజాత అవనితో అంటూ ఉంటుంది. ఆ అవకాశాన్ని వదులుకోకు అవని, ప్లీజ్. ఎలాగైనా సరే నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టాలి. మళ్ళీ నువ్వు ఇక వేదవతి కోడలుగా ఆ ఇంట్లో అడుగు పెట్టాలని చెప్పి అంటూ ఉంటే, ఇది నాకు మంచి అవకాశం అని చెప్పేసి నేను అనుకోవట్లేదక్క. ఏ రోజైతే నా మీద నిందలు వేశారో నేను ఇలా చేయలేదని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు, నన్ను బాధ పెట్టారు. ఇప్పుడు బిడ్డ పోగొట్టుకుని ఎంత ఏడ్చిన బాధ ఎలా ఉంటుందో అది తెలుసు. అలాంటప్పుడు వాళ్ళు చేరదీయకుండా నన్ను కష్టపెట్టి బయటికి వెళ్ళగొట్టినప్పుడే వాళ్ళ మీద మనసు, కృతజ్ఞత, గౌరవం అన్నీ పోయాయి. ఎందుకంటే మేనత్త కాబట్టి నేను తనకి వెళ్ళి సేవలు చేస్తున్నానే కానీ ఇక నేను ఆ ఇంటి కోడల్లాగా ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి కాదక్క. ప్లీజ్ అక్క, ఆ విషయం తప్ప ఏదైనా మాట్లాడు. అసలు కూతురే బ్రతికుంటే ఇక ఆ ఊర్లో ప్రత్యేకమైన గౌరవం ఉండేది. ఇక ఆ విషయం మాత్రం అక్షయ ఆ ఊరికి బయలుదేరుతూ ఉంటుంది. మరోవైపు అవని అత్తయ్య లాంటి జాతకంతో పుట్టిన కూతురు ప్రజల అందరితో నీరాజనాలు అందుకునేది. అలాంటప్పుడు బిడ్డలైనప్పుడు ఆ ఊరికి వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే అక్క. అందుకే ఆ విషయం నాతో మాట్లాడకు, నేను బాధపడాల్సి వస్తుంది, బిడ్డ గుర్తు చేసుకున్నట్టు అవుతుంది అని అవని ఇలా అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం ఊరికి వెళ్ళిన వేదవతి కుటుంబం కాస్త అవని సుజాత ఎంతో ఒప్పించినా కూడా అవని ఒప్పుకోదు. సుజాత కూడా ఏం చేయలేకపోతుంది. మరోవైపు ఏమో అక్షయ మాత్రం అనుకోకుండా అదే ఊరికి వెళ్తూ ఉంటుంది. ఇక ప్రసాదం కోసం అని వేదవతి అవని కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇక నిహారిక ఇంకేమొస్తుందిలే, తను రాదు, ఈ ప్రసాదం చేయదు. ఒక్క నిమిషంలో మీరు చెప్పండి అత్తయ్య, నేను ఇట్టే ప్రసాదం చేసి పెడతాను. అయినా యూట్యూబ్లో కూడా వస్తుంది కదా, అలాగే చేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి విధంగా కృష్ణ కూడా అంటూ ఉంటాడు. కృష్ణ, నీకు అదే రోజు చెప్పాను, ప్రసాదం అంటే ఆషామాషి కాదు, అమ్మవారి ప్రసాదం, అమ్మవారి ఇక తన కృపతోనే జరిగే ప్రసాదం, ఆశీర్వాదం ఉంటేనే ఆ ప్రసాదం చేయగలరు. అంతేకాకుండా ప్రత్యేకత ఉంది, నా జాతకంతో కూడిన నా కోడలు మాత్రమే ప్రసాదం చేయాలి, అది అవని కూడా చేస్తేనే ప్రసాదంలా అవుతుంది. ఇప్పుడు అవని రానని చెప్పేసి మొండి పట్టు పట్టింది. ఇప్పుడు ప్రసాదం ఆ అమ్మవారు ఎవరి చేత చేయించుకోవాలనుకుంటుందో ఆ అమ్మవారికే వదిలేస్తున్నానని చెప్పేసి వేదవతి అంటూ ఉంటుంది. అదేంటమ్మా, ఈ ఇంటి కోడలు ఇక నిహారిక ఉన్న తర్వాత నువ్వు అలా ఎలా అనుకుంటున్నావు? తెలిసిందిలే, నిహారిక ఎప్పుడు ఇక అమ్మవారు ప్రసాదం చేసినా ఏదో ఒకటి ఆటంకం వస్తుంది, మళ్ళీ నిహారికను మధ్యలో పెట్టి ప్రసాదం చేస్తుందని చెప్పేసి ఎలా అంటున్నావు బామర్ది అని చెప్పేసి పెద్దరాజు అంటూ ఉంటాడు. బావా నువ్వు మధ్యలో కల్పించుకోకు, ఎలా అయినా సరే భార్యే మా క్యూట్ గర్లే చేస్తుందని చెప్పేసి కృష్ణబాబు అంటుండగా, అవన్నీ ఇక్కడ పప్పులోడుకు, ఇక్కడ అమ్మవారి సన్నిధిలో మనమున్నాం అలా అని చెప్పేసి నిహారిక ప్రసాదం చేస్తుందంటే ఆ రోజు జరిగిన ఈ రోజు గుర్తు చేసుకోవాలి. అంటే ఆ రోజు ఎద్దు పడవటానికి వచ్చినప్పుడు అవని కాపాడుతుంది. సడన్గా నిహారిక ఫ్లాష్ బ్యాక్ వేసుకుంటుంది. అమ్మో అవసరమా కృష్ణ, లేనిపోని అన్ని మాటలు మాట్లాడుకు అని చెప్పేసి నిహారిక అంటుండగా ఈలోపు అక్షయ్ వచ్చి వేదవతి కాళ్ళకు నమస్కారం చేసుకుంటుంది. అప్పుడు ఇక అక్షయ్ను అలా మెచ్చుకుంటూ దగ్గరికి తీసుకుంటుంది వేదవతి. ప్రసాదం కోసం అని చెప్పేసి ఊరు వాళ్ళందరూ అవనిని అడుగుతుండగా ఇక వేదవతి సమాధానం చెప్పలేకపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే అక్షయ అందరినీ చూస్తూ, ఏంటమ్మా ఎందుకు వీళ్ళందరూ ఇక ప్రసాదం చేయమని అందరూ అడుగుతున్నారు అంటే అవని రాలేదు, అవని అమ్మ రాకపోతే ఏంటి, ఆ ప్రసాదం నేను చేస్తానులే అని చెప్పేసి అక్షయ అంటూ ఉంటుంది. ఊరు వారు అందరూ షాక్ అయిపోతారు. అప్పుడు కృష్ణ, పిల్ల కుంకవి నువ్వు ప్రసాదం చేస్తావా? అసలు ప్రసాదం అంటే ఏంటనుకుంటున్నావు? గిన్నె పెట్టి చేయడం అనుకుంటున్నావా, లేకపోతే నువ్వు ఆడుకునే వస్తువు అనుకుంటున్నావా? లేదండి, అమ్మవారి ప్రసాదమే కదా, నేను చేస్తాను, నాకు చేయడం వచ్చు, ఎందుకంటే మా అమ్మమ్మ అన్నీ నేర్పించింది. అమ్మవారి దగ్గర రోజు ప్రసాదం నేనే నా చేతులతో స్వయంగా చేసి ఇక సమర్పిస్తాను, ఇప్పుడు ఇక్కడ చేస్తాను అంటున్నాను అని చెప్పేసి అంటుండగా అసలు ఏం మాట్లాడుతుంది ఈవిడ, అసలు ప్రసాదం అంటే ఏమనుకుంటుంది, అసలు ఈమెకు తల ఉందా అని చెప్పేసి నిహారిక అంటూ ఉంటుంది. అయినా ప్రసాదం అనగానే ఏదో అమ్మవారు చేసిందన్నట్టు కాదు, ఇక్కడ అసలే ఏరువాక ప్రసాదం ఏమాత్రమైనా ఊరు అల్లకల్లోలం అవుతుంది, ఏంటి అసలు ఈ పిల్ల అని చెప్పేసి అంటుండగా, లేదండి ఒక్కసారి నేను చేసిన దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి అంటుండగా శాస్త్రి గారు కూడా అదే సమయానికి ఒక్కసారి ఆ అమ్మవారి ఇక అక్షయ రూపంలో అంటున్నారు, అనిపిస్తున్నారమ్మా, ఒక్కసారి తను చేసేది బట్టి మీరు చూడండి, లేదు ఇది ఊరికి సంబంధించింది, ఒకవేళ ఆ ప్రసాదం తేడా జరిగితే ఊరుకు అరిష్టం జరుగుతుంది, అమ్మవారి నోటిన అనిపించచ్చేమో, ఒక్కసారి చూద్దాం వేద అని చెప్పేసి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అప్పుడు వేదవతి ఆలోచిస్తూ ఉంటుంది.
ఇక మరోవైపేమో అవని మాత్రం తన బిడ్డ ఉంటే ఆ ఊరు నుంచి తన గౌరవం దక్కేది కదా అని చెప్పేసి అనుకుంటుండగా సుజాత మాత్రం ఎలాగైనా అవనిని ఇక ఏరువాక దగ్గరకు అదే ఆ ఊరు దగ్గరకు పంపించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అవనిని ఖచ్చితంగా పంపిస్తే అవనికి ఆ ఇంట్లో హోదా మళ్ళీ తిరిగి వస్తుంది. వెంటనే మళ్ళీ అవనితో మాట్లాడాలి. అవని, ఇక ఈ అక్క మాట వింటావనుకుంటున్నాను. చెప్పాను కదక్క, నువ్వు పల్లెటూరు విషయం అంటే దేని విషయమైనా సరే నేను ఒప్పుకుంటాను, ప్లీజ్ అని అవని ఒక్కసారి ఈ అక్కను అర్థం చేసుకుని ఒకేసారి నువ్వు పల్లెటూరికి వెళ్ళి ఖచ్చితంగా ఆ అమ్మవారు నీ మీద కృప చూపిస్తుంది. అలా అని చెప్పేసి చెప్పలేమేమో, ఆ రోజు ఏదన్నా జరిగిన యాక్సిడెంట్ వల్ల నీ బిడ్డ ఎదురుపడచ్చేమో అని చెప్పేసి సుజాత మాట ఆ నోట వినేసరికి అవని ఆశ్చర్యపోతుంది. 5 సంవత్సరాల నుంచి బిడ్డ గురించి ఎదురు చూస్తున్న ఈ అవని ఇప్పుడు 5 సంవత్సరాల వరకు ఇక అదే ఊర్లో దొరుకుతుంది, అక్కడ అమ్మవారి సన్నిధిలో దొరుకుతుందని నమ్మకం ఏముందక్క? ఇక నేను అమ్మవారి స్వయం రూపంతో పుట్టిన బిడ్డను పోగొట్టుకుని ఆ తల్లి ఇక్కడ అదే తల్లి నాకు మళ్ళీ బిడ్డను ఇక ఎదురు పడేలా చేస్తుందేమోనని నువ్వు ఎలా అంటున్నావక్క అని చెప్పేసి అవని అంటుండగా, చెప్పలేము అవని, అమ్మవారే నీ బిడ్డను ఆ ఊరికి దగ్గరకు చేరవచ్చేమో అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఏమి ఆలోచించకు, వెంటనే నువ్వు ఇక అదే ఊరికి వెళ్ళు, మీ అత్త వాళ్ళ పల్లెటూరుకు వెళ్ళు, ఖచ్చితంగా నువ్వు అక్కడ బిడ్డను కలుసుకుంటావని చెప్పేసి అనేసరికి అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రసాదానికి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటుంది అక్షయ. ప్రసాదం చేస్తుండగా అందరూ ఊరు వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఈ అమ్మాయిని చూస్తుంటే సేమ్ అవనిలాగానే ఉందని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉండగా ఈలోపు అవని ఆలోచించి అదే ఊరికి వస్తూ ఉంటుంది. ఇక అక్షయ మాత్రం ప్రసాదం అవని చేసినట్టుగానే చేసేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్లో ఉండిపోతారు. ఈమెను చూస్తుంటే అవనమ్మ గారిని చూసినట్టే అనిపిస్తుంది ఈ అమ్మాయినా చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈలోపు అవని కూడా అదే ఊరికి ఎంటర్ అవుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.